నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు టాటా నెక్సాన్ వెహికల్ ఒక ఎక్సలెంట్ కార్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది టాటా నెక్సాన్ ఎక్స్ఈ వేరియంట్ అండి. ఎక్స్ఈ వేరియంట్ అండి, E for elephant. X E variant, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందండి. ఇంకా ఈ బండికి నాలుగు టైర్లు కూడా రీసెంట్గా మార్పించడం అయితే జరిగింది. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. అన్నిటికంటే అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండికి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ కస్టమర్ ఎవరో కానీ బండిని అయితే ఒక లక్ష యాభై వేల రూపాయలు పెట్టి అయితే దీనికి మొత్తం మోడిఫికేషన్ చేయించారు. ఏంటి అని అన్నది అయితే నేను క్లియర్గా మీకు చూపించేటప్పుడు క్లియర్గా అయితే ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. రైట్, ఇంకా టాటా నెక్సాన్ ఎక్స్ఈ వేరియంట్ అండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. Eighteen model, first owner vehicle. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల బండి అండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు అయితే, నాలుగో నెల వరకు అయితే ఈ బండికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉందండి. నో ఎన్సీబీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. No claim bonus fifty percent అయితే ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ ఒక్కొక్కటి చూపించుకుంటూ మీకైతే క్లియర్గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏం పెట్టాడు అన్నది అయితే మీకైతే చూపిస్తాను, చూడండి. చాలా కస్టమర్ ఎవరో కానీ అసలు ఎక్సలెంట్గా చేయించాడండి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఇవి క్యాప్స్ ఆఫ్టర్ మార్కెట్ చేయించాడు. ఫుట్ రెస్ట్లు పెట్టించాడు బండికి. సైడ్ ఫుట్ రెస్ట్లు, అలాయ్ వీల్స్, ఎక్సీ వేరియంట్కి అలాయ్ వీల్స్ రావండి. అలాయ్ వీల్స్ కూడా అయితే చేయించుకున్నాడు కస్టమర్, చూసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. ఇంకా ఎల్ఈడి లైటింగ్ కూడా వస్తుంది. మొత్తం మీకు చూపిస్తాను ఒక్కొక్కటి. లోపల ఊఫర్ అయితే లేదండి. ఈ బీడింగ్స్ మొత్తం కూడా లగ్జరీగా అయితే మొత్తం చేయించుకున్నాడు. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను, చూసుకోవచ్చు. బయట నుంచి అయితే ఫస్ట్ మీకు క్లియర్గా చూపిస్తాను. చూశారు కదా, ఎల్ఈడి లైట్స్ మొత్తం కూడా. ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చండి. నలభై ఆరు వేల మూడు వందల ఒక్క కిలోమీటర్ అయితే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఇంకా చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఆఫ్టర్ మార్కెట్ అయితే కస్టమర్ అయితే చేయించుకున్నాడు.
ట్వీటర్స్ కూడా పెట్టించుకున్నాడు మ్యూజిక్ సిస్టమ్ కోసం. ఇంకా దీంట్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే సన్ రూఫ్ పెట్టించుకున్నాడండి. ఇది ఆఫ్టర్ మార్కెట్ చేయించుకొని ఇది ఈ ఫిట్టింగ్ మొత్తం కూడా షోరూమ్ నుంచి తీసుకొచ్చి అయితే చేయించుకున్నాడు. సన్ రూఫ్ అంటే ఇది కంప్లీట్గా ఓపెన్ అవ్వదండి, జస్ట్ ఎయిర్ ఫ్లో అవ్వడానికి అయితే ఇలాగైతే వస్తుంది, చూసుకోవచ్చు. మళ్ళీ దీన్ని క్లోజ్ చేయాలంటే అలాగైతే క్లోజ్ చేసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ కాకుండా ఆఫ్టర్ మార్కెట్ అయితే చేయించుకున్నాడు. ఇంకా దీనికి రివర్స్ కెమెరా కూడా చూపిస్తాను చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. హెచ్డి కెమెరా పెట్టుకున్నాడు, రివర్స్ కెమెరా కూడా. ఓకే, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. సన్ రూఫ్ మీకు కనపడుతుందో చూడండి, చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినల్గా ఉందండి వెహికల్, ఎటు ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. టైర్ అయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే చూపిస్తాను మీకు చూడండి. బాగానే ఓపెన్ కరు భయ్యా. ఇది ఆఫ్టర్ మార్కెట్ కూడా ఇవైతే క్రోమ్స్ అయితే చేయించుకున్నాడు. లోవర్ గ్రానిష్ అంటారు దీన్ని. బయట ఆఫ్టర్ మార్కెట్ చేయించుకుంటారు కానీ ఇవి ఆఫ్టర్ మార్కెట్ కూడా అది చాలా బాగుంది క్రోమ్ అయితే. ఇంకా మీకు ఇంజన్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, కంపెనీ పేస్టింగ్ తోటి. ఏబిఎస్ చూసుకోవచ్చు, యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ చూసారు కదా, స్కెచ్ మార్క్స్ ఇంకా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. భయ్యా బంద్ గారు చూసుకోవచ్చండి. టూ థౌజండ్ ఎయిటీన్ నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ అండి. ఇదిరా భయ్యా
चालू है ना?
చాలు. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. ఉంగ్లీ కట్టాలి. ఓకే రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా నెక్సన్ వెహికల్ అండి, ఎక్స్ఈ వేరియంట్ అండి, two thousand eighteen model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్. నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ బండికి ఆఫ్టర్ మార్కెట్ ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే ఖర్చు పెట్టి అలాయ్ వీల్స్, ఫుట్రెస్ట్లు, లోపల ఎల్ఈడి స్క్రీను, సన్ రూఫ్ అన్నీ అయితే చేయించుకున్నాడు కస్టమర్ అయితే. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు అయితే, ఏప్రిల్ బండి ఇది, టూ థౌసండ్ ఎయిటీన్ ఏప్రిల్ బండి అండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఎన్సీబీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందండి. ఇంకా వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కదండి, బార్గెనింగ్ ఉంది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. టైర్లు కూడా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టేది అయితే లేదు. బండి అయితే తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. రైట్ సార్, వెహికల్ అయితే ఢిల్లీలో ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖమ్మం అయితే తీసుకురానండి, ఇక్కడ ఉంది ఢిల్లీ. ఇక్కడ నుంచి మీకైతే ఇప్పిస్తూ ఉంటాను. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్లు అయితే తీసుకొచ్చి అయితే మీకైతే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you.